ఆ? అయ్యో కృష్ణ కృష్ణ కర్మ. అమ్మ బాబాయ్, ఏమిటివి? కలికాలం అంటే ఇదేనా ఏంటి?
కలికాలం కాదండి, చలికాలం.
ఓహో, కలికాలం అంటే ఇదే కావచ్చు.
ఏంటి ఈవిడ ఇన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటు.
ఏంటి నిజమా?
అబ్బా,
అబ్బో చాలా చేస్తున్నారు.
ఓహో, ఈవిడ ఇంకా చేస్తున్నారు. ఏం చూస్తున్నారు?
ఇదన్నమాట, ఇలా తయారయ్యారన్నమాట మొత్తం.
అయ్యి బాబోయ్.
చెప్తాను మీకు, చూద్దాం ఉంది, కంగారు పడకండి.
అత్తయ్య గారు, అత్తయ్య గారు,
ఉండవే ఉండు.
అయ్యి బాబోయ్, ఎంత సీరియస్గా ఏం చూసేస్తున్నారు ఏంటి?
అయ్యో నెట్ స్లో అయిపోయింది నట్టుంది, గిరగరా గిరగరా తిరుగుతోంది.
దాన్ని బఫర్ అవ్వడం అంటారు.
ఏదోటే అవిట ఏంటోటే దూతలు వచ్చేస్తున్నారట, వంటలు వండేస్తున్నారట.
యమదూతలా?
యమదూతలు కాదుట, వాళ్ళు ఉంటారు కదా, నేను నన్ను నోటితో నేను చెప్పను, వాళ్ళు ఉంటారు కదా ఇలాగ ఇలా ఇలా వాళ్ళు ఉంటారు వాళ్ళుట.
ఓకే. ఓహో,
ఏ వంటలు వండేస్తున్నారు, గ్యాస్ అయిపోయిందంటే బండి వచ్చేస్తుందిట.
అమ్మ,
పేడ కావాలంటే తెచ్చి గుమ్మంలో పెట్టేస్తున్నారట. ఏంటనుకుంటున్నావు? మొగ్గుడు బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దేవుడు వచ్చి మాట్లాడటం అంటే నాకేదో డౌట్గా ఉంది. నక్లీసుట ఏంటో, నాకు నక్లీస్ కావాలి, వాళ్ళ దేవుడిని అడిగితే కింద పడిపోతుందిట కసంలోంచి.
అయ్యి బాబోయ్,
ఏమో ఇంత 2 లక్షలు 3 లక్షలు అంటున్నారే, ఎవరు పడేస్తున్నారు? పైనట బంగారాలు వెండులతోటి పెద్ద గని ఉందిట వాళ్ళ దేవుడికి.
ఓ అమ్మ బాబోయ్ బాబోయ్,
బుర్ర తిరిగిపోయింది అనుకో అవన్నీ చూస్తేను. మొగుడు లేకుండా రావడం ఏంటే?
అందుకేనా?
మొగుడు లేకుండా వచ్చి వంట చేశాడు, మొగుడు రా కబుర్లు చెప్పుకుందాం అంటే ఏంటి? దేవుడు అలా చెప్తాడా మొగుడు లేకుండా? లేదు, ఏదో తేడా కొడుతుంది నాకు. తర్వాత ఏమో వంట ఉండు, వంట అవ్వలేదు నాకు అందుటవిడ. అంటే ఇద్దరు దూతలు పంపెట్టు అంటే ఈవిడ టిఫిన్ కూడా పెట్టకుండా పని చేయకుండా మొగుడు డ్యూటీకి పంపేసింది బట్ట.
అది ఓ,
ఏ చూసావా అందులోను ఎదవ నాటకాలు ఆడుతున్నారు, ఎదవ నాటకాలని. బుద్ధి జ్ఞానం ఉంది అసలు, దేవుడిని తీసి పడేస్తున్నారట ఎదవలందరూ కలిపి. ఇలా తయారయ్యారేంటి? దేవుడు మనకి నిజంగా చేస్తే మాత్రం అలా పనులు చేయించుకుంటామా? తప్పు కదా,
మనం అసలు అలా పనే చేయించుకోను మన
తప్పది. భగవంతుడు అంటే ఏదో కృతజ్ఞత మనకు ఉండాలి, భగవంతుడి దగ్గర మనం ఉండాలంటే ఏమిటి ఇవన్నీ వచ్చేటి ఏంటి అసలు? వాళ్ళందరినీ పిచ్చిగానే ఎక్కిందేమో, వాళ్ళందరినీ వరసపెట్టి జైల్లో పరిస్థితి వదిలిపోతుంది.
అది మ్యాజిక్, మ్యాజిక్ అంటారు దాన్ని.
ఏంటి మ్యాజిక్కే? నూనెలు రాస్తే రోగాలు తగ్గిపోవడము, వాళ్ళకి వెళ్ళట్లేదు. వాళ్ళ ఇంట్లో వస్తే పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తున్నారు.
అయ్యి బాబా, ఇవాళ మాత్రం అసలు ఇంకా పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది.
అంతే అంతే, అలాగే ఉన్నాయి.
అది ఫోన్ ఆగిపోయింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఇంకా ఏం చూడవలసి వచ్చినా బాబాయ్.
వద్దులేండి, ఇప్పటికే మీ ఎక్స్ప్రెషన్ మేము చూడలేకపోయాం.
వద్దులే, నేను పోతున్నాను బాబాయ్.
ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? మీరేం అడుగుతారు?
నేనేం అడగను. మనం ఎంతసేపు భగవంతుడికి పూజ చేయడం, నామస్మరణ చేసుకోవడం, మనం అడగకూడదు.
ఓ,
మనకి ఏం కావాలో అన్నీ ఆయనకి తెలుసు. ఏ టైంకి ఏది కావాలో అది ఇస్తాడు. అదేదో సినిమాలో చూడు, జేబులో చేతులు పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు అంటాడు.
మీరు అలాగే వెళ్ళిపోతారా?
బాబాయ్ నేను అలాగేనమ్మా, ఇగో చీర కొంగులో చేతులు పెట్టుకుని వెళ్ళిపోతున్నాను.
సరే, బాయ్ బాయ్. వెళ్ళండి అయితే, బాయ్.